హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? జ్యోతి పుష్ప ఛానల్కి వెల్కమ్. ఇప్పుడు లేట్గా లేటెస్ట్గా ఒక వీడియో పెడుతున్నాను, ఏమనుకోవద్దు. మా తమ్ముడు వాళ్ళకి పెళ్ళయి 2 సంవత్సరాలకు పైనే అయిపోయింది, కానీ ఈ వీడియో ఇప్పుడు పెడుతున్నాను అనమాట. పెళ్ళి అయిపోయిన మరుసటి రోజు ఉంగరాలు దేవడం అంటారు. మాకేసి బిందెలో ఉంగరాలు వేస్తారు కదా, అవి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎవరు ఫస్ట్ తీస్తారా, బంగారం దేవరు తీస్తారా, వెండి దేవరు తీస్తారా అని చూస్తారు కదా, అదనమాట. మేము సింపుల్గా మామూలుగా చేయించాము, ఫన్నీగా ఉంటుందని. ఇది పాప వీడియో తీసింది, అసలు తీసిందని కూడా నాకు తెలియదు, అప్పుడు చూసుకోలేదు. తర్వాత నా మొబైల్ పోయింది. ఆ మొబైల్ ఇన్ని రోజులకి బాగు చేయించామన్నమాట. అంటే వేరే మొబైల్ కొనుక్కున్నాను. ఇన్ని రోజులకి బాగు చేయించడం, పిల్లలకి ఆన్లైన్ క్లాసులని ఇప్పుడు ఈ వీడియో చూసి పెట్టానన్నమాట, యూట్యూబ్లో పెడదామని. అంటే ఎడిట్ ఏం చేయలేదండి, స్లో మోషన్ పెట్టిన అంతేని. నేను తర్వాత చూపించేదంతా అక్కడ ఏం జరిగిందో అదే చూపిస్తాను. ఇందులో ఎడిటింగ్ కానీ ఏం కానీ లేదు, అలా డైరెక్ట్గా చూడండి, హ్యాపీగా ఉంటుంది కదా ఇలాంటివి చూడడానికి. మీ పెళ్ళప్పుడు కూడా ఇలాంటి చిన్న చిన్న సరదాలు తీర్చుకున్నారా? తీర్చుకున్నారా లేదో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, ఇక చూడండి.
కృష్ణ విఘ్నేశ్వర.
చైతి మామయ్య.
స్టడీ, ఇద్దరు ఒకసారి.
చైతి మామయ్య.
రెడీ, నువ్వు దగ్గర వీడియో
గాజులతో గుచ్చేసావు కదా నువ్వు.
Go start. తమ్ముడు నువ్వు ముందు ఎట్టేసావురా. ఉండండి ఉండండి. రెడీ, మళ్ళీ రెడీ, స్టడీ, గో. ఎవరు తీశారు?
ఒకటి దొరికిపోయింది ఆల్రెడీ, నాకు ఏది దొరికిందో కానీ.
అమ్మా
అది మరి ఇంకెందుకు దేవుతున్నావు? ఒకటి దొరికితే.
బంగారం ఫస్ట్ అండి, ఈడు తీసాడు. మళ్ళీ
ఒకటి దొరికిపోతే మరి ఎందుకు ఇద్దరం దేవుతున్నావు?
Ready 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 steady go start.
గాజులు అమ్మ.
ఒక్కసారి బంగారం తీసింది, మిగిలిన అన్నిసార్లు బాగా.
తీస్తావా? లే, ఇంకోసారి లాస్ట్.
మూడు సార్లేనరా?
పోనీ వేసి ఒకసారి.
ముచ్చటగా 5 సార్లు వేస్తున్నాయి ఈసారి.
అమ్మ, నాకు ఒకటి ఇవ్వమ్మా.
స్టడీ ఏమి?
నేను వేస్తా అంతే. రెండు వేస్తే రెండు మామకి దొరికేస్తా.
ఒకలేని ఒకలేని పర్లేదు.
Go start. తీసేసుకుంటున్నాడు నీ చేయనట్టువి. చెప్పు పల్లవి, కొట్టిద్దాము.
దొరకలేదా? ఒకటేనా?
దొరికింది బంగారం.
మరి ఎత్తే మరి.
ఏ, నీకెలా తెలుసా? కెమెరా నుంచి అటు సీక్రెట్లు కనబడుతున్నాయి ఇటు. మళ్ళీ ఒక్కసారి, 5 సార్లు, మళ్ళీ 4 అయింది.
మరి
Ready steady go start.
దొరికిందా?
ఎట్టి బాల్కది ఎట్టి. ఇది బాల్కట్టి.
ఇదండి వీడియో. ఎంజాయ్ చేశారా? నేనైతే చూసిన ప్రతిసారి ఎంజాయ్ చేశాను. మీరు కూడా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. ఇలా ఈ వీడియో కనుక నచ్చితే please like, share, comment and subscribe కూడా చేసుకోండి, ఓకేనా? ఇంకా మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. ఇంకా రోజు పెడుతూ ఉంటానండి. బాయ్.